Hi friends, welcome to PADMA'S KITCHEN. నేను మీ పద్మా శర్మ. ఈరోజు నేను బేబీకార్న్తో బేబీకార్న్ మసాలా కర్రీ తయారు చేయడం చూపించబోతున్నాను. ఈ కర్రీ తయారు చేసుకోవడం చాలా తేలిక, రైస్ అండ్ రోటీలో కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ప్రొసీజర్ ఏంటో చూద్దామా?
ఈ కర్రీ కోసం పావు కేజీ బేబీకార్న్ వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే కర్రీకి కావాల్సిన basic spices, masala, onion pieces, tomato puree అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని కర్రీ ప్రొసీజర్లోకి వెళ్ళిపోతున్నాను. దీనికోసం ముందుగానే నీళ్ళలో నానబెట్టుకున్న ఒక 20 క్యాష్యూస్ని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ క్యాష్యూ పేస్ట్ వేయడం వల్ల రిచ్ గ్రేవీ రావటమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత కడిగి పెట్టుకున్న బేబీ కార్న్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేస్తే లుక్ బాగుంటుంది. ఇలా బేబీ కార్న్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్న తర్వాత మరుగుతున్న నీళ్ళల్లో వేసి 70% వరకు కుక్ చేసుకోవాలి. మిగిలిన 30% గ్రేవీతో ఉడుకుతాయి. ఇలా ఉడికిన బేబీ కార్న్ని వాటర్ లేకుండా స్ట్రైనర్తో తీసేసుకుని ఒక బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ మసాలా, తేజ్ పత్తా, ఇలాచీ, లవంగ్, స్టార్ అనీస్, సాజీరా ఇవన్నీ కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ కూడా వేసి వేయించుకోవాలి. దీంట్లో తగినంత సాల్ట్, పసుపు వేసుకొని వేయించుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. ఇలా ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది రా స్మెల్ పోయే వరకు వేయించుకున్న తర్వాత టమాటో ప్యూరీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి టమాటోస్ ఆయిల్ రిలీజ్ చేసే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో మనం 70% కుక్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ పీసెస్ వేసి ఒకసారి బాగా కలుపుకొని మరొక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మనం చీలికలుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి మళ్ళీ కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత బేబీ కార్న్ బాగా ఉడికినాయో లేవో చెక్ చేసుకుని చివరిగా గరం మసాలా పౌడరు, క్యాజూ పేస్ట్ వేసుకోవాలి. అలాగే కసూరి మేతిని ఇలాగా క్రష్ చేసి వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుని చివరిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒక్కసారి స్పైసెస్ ఒకసారి చూసుకోవాలి. అలాగే బేబీకార్న్ ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. అంతే, tasty tasty spicy baby corn masala curry ready అయిపోయింది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకొని కొరియాండర్తో గార్నిష్ చేసుకోవాలి.
మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే కింద ఉన్న లైక్ బటన్ క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.